కుంభరాశి వారికి జూన్ 8వ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున తప్పకుండా అంటే కుంభరాశి వారి యొక్క లక్షణాలు, వ్యక్తిత్వం, బలం, బలహీనత, అలాగే రేపటి రోజున మీకు కలిగేటువంటి అదృష్టం కానీ వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం, అదృష్ట విషయముల గురించి మరియు ఇతర విషయముల గురించి తప్పకుండా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి వారు ఒక పెద్ద ఆపద నుంచి తప్పకుండా బయటపడబోతున్నారండి. తప్పకుండా ఈ వీడియోలో పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా తప్పకుండా రాయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములలో పుట్టినవారు కుంభరాశి వారికి పరిగణించబడతారు. కుంభరాశి వారి తత్వం వచ్చేసి వాయువు. ఇంకా కుంభరాశి వారికి రేపటి రోజున తప్పకుండా అంటే ఏ విధంగా ఉండబోతుందో, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుందో మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కుంభరాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే కనుక ఈ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడు ఇక్కడ వచ్చేసి మూల త్రికోణ రాశి ఆగుతుందన్నమాట. వాయుతత్వ రాశి మరియు లాభరాశి కూడా. కుంభరాశి వ్యక్తులు కొత్త ఆలోచనలను స్వీకరించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారండి. అంటే పుస్తకాలను ఎక్కువగా చదవడం, దానిని కవర్ ద్వారా అంచనా వేయగలరన్నమాట. మరియు సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పరిష్కారాలను చురుకుగా కనుక్కుంటూ ఉంటారు. వీరిది చాలా ఓపెన్ మైండెడ్గా వీరి విధానం అనేది నూతన దృక్కోణాలను పరిగణలోనికి తీసుకునేలా చేస్తుందండి. ఏదైనా కానీ అంటే ఎక్కువ పనులపైన మొగ్గు చూపే రాశిచక్రం ఉంటే అది నిస్సందేహంగా కుంభరాశి వారిదని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులు జ్ఞానం కోసం దాహం మరియు నేర్చుకోవాలనే తపన వీరికి ప్రత్యేకంగా ఉంచుతుంది. కుంభరాశి వారు హద్దులు దాటి సృజనాత్మకత, సహజమైన ప్రతిభను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చండి. వీరి స్వీయ వ్యక్తీకరణకు పరిమితులు లేవు మరియు వారు తరచుగా గుంపును అనుసరించడం కంటే ప్రత్యేకమైనటువంటి పరిష్కారాలను కనుక్కుంటూ ఉంటారు. అంటే కళ, సంగీతం లేదా వినూత్నమైన సమస్య పరిష్కారమైన వారి పరిశోధనాత్మక మనసు సృజనాత్మకతపై వృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఆదర్శాలు మరియు మెరుగైన ప్రపంచం కోసం ఒక దృష్టితో నడపబడుతుంది. సామాజిక న్యాయం, సమానత్వం మరియు సానుకూల ప్రభావం చూపడం వల్ల మక్కువ చూపుతారు. న్యాయం పట్ల వారి అచంచలమైనటువంటి నిబద్ధత వారిని సరైన వాటి కోసం పోరాడేలా చేస్తుందండి. స్వాతంత్రం కుంభం యొక్క ముఖ్య లక్షణం.
వీరు తమ స్వయం ప్రతిపత్తికి విలువనిస్తారు మరియు అవసరమైతే ఒంటరిగా నిలబడడానికి సిగ్గుపడరని చెప్పుకోవచ్చు. వీరి స్వావలంబన మరియు వ్యక్తిత్వం వారిని వేరు చేస్తాయి. వీరి నిబంధనలను సవాలు చేస్తారు, సంప్రదాయాలను ప్రశ్నిస్తారు. ఈ రాశివారు అనూహ్య స్వభావం వీరి జీవితాన్ని ఆసక్తికరంగా ఉంచుతుంది. ఒకవేళ లగ్నము బలంగా లేకపోతే నీటి సంబంధ సమస్యలు, చిన్న చిన్న అబద్ధాలు ఆడడం, అన్నీ ఉన్న అసంతృప్తి లాంటివి చెందుతూ ఉంటారు. ప్రయాణాల వలన లాభపడతారు కూడా. తక్కువ శ్రమతో ఎక్కువ లాభపడాలి అని ఇతరులను తమ పనుల కోసం వాడుకోవాలని చూస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉన్న భాగస్వామిని కోరుకుంటూ ఉంటారు. ఏదైనా విషయం పరిశోధన చేయడంలో ప్రసిద్ధులని చెప్పుకోవచ్చు. బుధుడు బలహీనంగా ఉండడం వలన సంతాన నష్టం కలిగి ఉంటారు. వీరికి శత్రువులు చాలా ఎక్కువగా ఉండరని కూడా చెప్పుకోవచ్చు. ధన సంబంధిత విషయాలలో తెలివితేటలు కలిగి ఉంటారు. అంత సులభంగా నష్టపోరని చెప్పుకోవచ్చండి. గ్రహముల అమరిక మరియు బలము అనుసరించి ఫలితములను చూస్తారనమాట. కుంభరాశిలో జన్మించిన వారి బలము ఆకర్షణ, వ్యాపార దక్షత, సృజనాత్మకత. అలాగే కుంభరాశిలో జన్మించిన వారి బలహీనత బద్ధకం, దురాశ, ఎక్కువ అంచనాలు అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అన్నమాట. ఇలా ఎక్కువగా పెట్టుకుంటూ ఉండడం వల్ల ఎక్కువ వీరి బలహీనతని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి అదృష్ట రంగు వచ్చేసి వెండి రంగు అండి, అంటే సిల్వర్ కలర్. అదృష్ట రత్నం నీలం. అదృష్ట వారం వచ్చేసి గురువారం, శుక్రవారం. అదృష్ట సంఖ్య 4. అనుకూల రాశి మిథున రాశి మరియు సింహరాశి. ఈ కుంభరాశి వారు ఇటువంటి బీజమంత్రాలను చదవడం వలన చాలా అనుకూలంగా ఉంటుంది. అదేంటంటే ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః. ఇటువంటి బీజమంత్రాలను ఉచ్చరించడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కుంభరాశి వారి విద్య గురించి ఇప్పుడు మనం చూసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. అలాగే వీరు ఎక్కువగా electrical minings, political science, BCom technical course, computer course మరియు భాషలు, సామాజిక శాస్త్రం, భౌగోళికం, చరిత్ర మరియు సాహిత్యం ఇటువంటి వారిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. కుంభరాశి వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపారములు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే కనుక రేపటి రోజున అంతా కూడా బంగారంగా పట్టబోతుందన్నమాట. అంటే ఏది పట్టినా కూడా అందులో విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. అలాగే ట్రావెలింగ్, బంగారం, వెండి దుకాణం ఇటువంటి వ్యాపారంలో తప్పకుండా మీకు రేపటి రోజున పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రభుత్వ సంబంధిత పనులు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వైద్య పనులు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే రాత్రిపూట అంటే నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళకు కూడా రేపటి రోజున ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా కూడా సవ్యంగా జరగబోతుందన్నమాట. అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం రేపటి రోజున కుంభరాశి వారి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉండబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఆరోగ్యం గురించి మనం గమనించినట్లయితే ఈ kumbarashi వారు చీల మండలను సూచిస్తుంది కాబట్టి ఇది వారికి కాళ్ళ సంబంధిత సమస్యలకు గురి చేస్తుందన్నమాట. హృదయ సంబంధిత మరియు మానసిక సమస్యలు ఎక్కువగా kumbarashi వారికి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని ముందుగానే ఎటువంటి సమస్యలు ఉన్నా వైద్యుని సంప్రదించడం చాలా మంచిది. అంటే హాస్పిటల్కి వెళ్ళడం చాలా ఉత్తమం. ఇంకా kumbarashi వారు ఒక పెద్ద ఆపద నుంచి బయటపడతారండి. ఆ పెద్ద ఆపద అంటే మరీ పెద్ద ఆపద కాదు. మీరు ఇంతకుముందు ఎటువంటి అంటే ఏదైనా కష్టాల్లో ఇరుక్కున్నా, అంటే ఏదైనా మాకు ఆ సమస్య తీరితేనే మేము సంతోషంగా ఉంటాము అనుకుంటూ ఉంటారు కదా చాలామంది. అలాంటి వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక వ్యాపారం చేసి నష్టపోవడం కానీ, ఇంకా ఉద్యోగపరంగా మీకు ఏదైనా ప్రమోషన్స్ రాకపోవడం కానీ, ఇంకా ఏదైనా కోర్టు సమస్యలు కానీ, ఇంకా కేసు సమస్యలు కానీ, ఇలా ఏదైనా ఉంటాయి కదా. అంటే పెద్ద ఆపద అనమాట. అంటే ఆ ఆపద నుంచి మనము గడ్డకు పడితేనే మనం చాలా సంతోషంగా ఉంటాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి ఆపద ఏదున్నా కూడా, అంటే గొడవల పరంగా కానీ, ఇంకా ఏదైనా గొడవలు పెట్టుకున్న విషయంలో కానీ, ఎటువంటి ఆపదలు ఉన్నా కూడా మీరు తప్పకుండా రేపటి రోజున బయటపడతారండి. ఒక పెద్ద ప్రమాదం నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. చిన్న చిన్న ఏదైనా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక రేపటి రోజున మీకు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా మంచిగా అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఆపద ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతుంది. అన్ని రకాల అనుకూలతను అంటే తప్పకుండా రేపు ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి kumbarashi వారి కొన్ని పరిహారాలను పాటించడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. సేవా కార్యక్రమాలలో తప్పకుండా పాల్గొనండి. అలాగే గురువారం రోజు శివారాధన చేయాలన్నమాట. నెమలి పింఛం ఇంట్లో ఉంచుకోనండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ కృష్ణయ్య ఆశీర్వాదం ఎల్లవెల్ల మీ ఇంట్లో ఉండి తప్పకుండా మీకు మంచి జరిగేలాగా జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే మర్రి చెట్టు వేరు ఉంటుంది కదండి, ఆ వేరును కూడా దగ్గరగా ఉంచుకోవడం వల్ల మీకు ఆపదలు అనేవి తొలగిపోతాయి. ఇంకా నీలం రంగు వస్త్రములను దగ్గర ఉంచుకుంటే కూడా మీకు చాలా మంచిదన్నమాట. ఇంట్లో సాంబ్రాణి ధూపం ఎప్పుడు కూడా వేస్తూ ఉండాలి. ఇంకా రాళ్ళ ఉప్పుతో మీరు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొంచెం నీళ్ళలో రాళ్ళ ఉప్పును వేసుకొని శుభ్రం చేస్తే కనుక మీకు నరదిష్టి కానీ ఇంట్లో ఎటువంటి సమస్యలున్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. చిన్న చిన్న సమస్యలు, ఏ ఆపదలు ఏది ఉన్నా కూడా రేపటి రోజున మీరు తప్పకుండా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే ఏదైనా కానీ వీరికి రక్త సంబంధిత మరియు హృదయ సంబంధిత సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. అలాగే గురువారం రోజు దక్షిణామూర్తికి ఆరాధన చేయడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. శనగలు నైవేద్యంగా పెడితే కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఏదైనా కానీ అంటే చందనము మాల దగ్గర ఉంచుకుంటే కూడా మీకు మంచి జరుగుతుందండి. గురువులను సాధువులను గౌరవించండి. తెల్లటి వస్తువులు ఆహారము దానము చేయవలను అనమాట. నీలం రంగు వస్త్రము దగ్గర ఉంచుకుంటే కూడా మీకు చాలా మంచి జరుగుతుంది.
ఇలా కొన్ని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల kumbarashi వారికి రేపటి రోజున చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. అలాగే చెప్పాను కదండి, రేపటి రోజున ఒక పెద్ద ఆపద నుంచి బయటపడతారని. అంటే మీరు ఎన్నో రోజుల సమస్యల నుంచి బయటపడుతూ వచ్చారు కదా, అంటే ఎన్నో రోజుల నుంచి మీరు ఆ ఆపద నుంచి బయటపడితేనే మేము సంతోషంగా ఉంటాము అనేటువంటి ఏదైనా కానీ మీకు కష్టం కానీ నష్టం ఏదైనా వచ్చినా కూడా తప్పకుండా రేపటి రోజున బయటపడి మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని చెప్పి ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. చూశారు కదండి, kumbarashi వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది kumbarashi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.